హలో నమస్తే, welcome to information channel. తెలంగాణలో గ్రూప్ సర్వీసుల ఉద్యోగాల కోసం పరీక్ష రాసిన అభ్యర్థులకు శుభవార్త. TGPSC ఫలితాల షెడ్యూల్ను విడుదల చేసింది. ఫలితాల కోసం ఎదురుచూస్తున్న అభ్యర్థులకు ఇది శుభవార్త. ఫలితాల విడుదల తేదీలు, ముఖ్యమైన సూచనలు ఈ వీడియోలో చూద్దాం. ఇలాంటి మరిన్ని వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి, వెళ్ళి ఒకసారి చూడండి, మీకు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి సంబంధించిన TGPSC కీలక ప్రకటన చేసింది. మొత్తం ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పోస్టుల, ఏడు వందల ఎనభై మూడు గ్రూప్ టూ పోస్టుల, ఒక వెయ్యి మూడు వందల అరవై ఐదు గ్రూప్ త్రీ పోస్టుల భర్తీ కోసం నిర్వహించిన రాత పరీక్షల ఫలితాలు మార్చి పది నుంచి పంతొమ్మిది వరకు దశల వారీగా విడుదల కానున్నాయి. ఈ ఫలితాలను అభ్యర్థులు TGPSC అధికారిక వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ ఎవరైనా మధ్యవర్తులు తప్పుడు వాగ్దానాలు చేస్తే వెంటనే పోలీసులకు లేదా TGPSC విజిలెన్స్ అధికారిక విభాగానికి ఫిర్యాదు చేయమని TGPSC చైర్మన్ ఒక ప్రకటనలో తెలిపారు. అఫీషియల్ సమాచారాన్ని మాత్రమే నమ్మండి, సోషల్ మీడియాలో వ్యాపిస్తున్న తప్పుడు సమాచారానికి బలి కావద్దు. ఫలితాల కోసం T G P S C official website, social media handles మాత్రమే ఫాలో అవ్వండి. పర్సనల్ లాగిన్లో మార్కులు చెక్ చేసుకోండి. పరీక్షల కోసం మీరు ఎంత కష్టపడ్డారో మాకు తెలుసు. అందరికీ ఆల్ the best. మీ ఫలితాలు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని ఆన్ చేయడం మర్చిపోవద్దు.